Right, good morning leaders. ఈరోజు వచ్చేసరికి మనం ఇక్కడ మన యొక్క ఫుడ్ సప్లిమెంట్ ద్వారా రిజల్ట్ రావడం జరిగింది. మన యొక్క ఆర్ఎంపీ సార్ను నరేందర్ సార్ను గారిని కలవడం జరిగింది. సో అదేంటి అని చెప్పి వారి యొక్క డౌన్లైన్ సార్ను అప్లైన్ సార్ వాళ్ళని కలవడం జరిగింది. మోహన్ సార్ చెప్పండి సార్, సార్కి వచ్చేసరికి ఏం ప్రొవైడ్ చేసిరు, ఎందుకోసం ప్రొవైడ్ చేసిరు?
Thank you sir. నా పేరు మోహన్, నేను వన్నెల్క గ్రామం, నందిపేట మండల్, డిస్టిక్ నిజామాబాద్. నేను లంక రమేష్ సార్ అండ్ బుడత గోపి సార్ ద్వారా వెస్టీజ్లో జాయిన్ అవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇతనికి షుగర్ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి షుగర్ ఫేస్ చేస్తున్నాడు. మనం మన వెస్టీజ్ ఫుడ్ సప్లిమెంట్ ఇతనికి ఇవ్వడం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్లో ఈయనకు బెస్ట్ రిజల్ట్ వచ్చింది హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఇతను బయట ఏ ఏ రకమైన మెడిసిన్స్ వాడడం లేదు. ఆ, ఆ ఫలితం ఏందో ఆయన మాటల్లో వినండి.
సార్
ఈ వేస్ట్ వేస్టేజ్ సప్ సప్లిమెంటరీ వాడడంతో నాకు ఫుల్ రిజల్ట్ వచ్చిందండి. అంతకుముందు ఐదు వందల షుగర్ ఉండే, ఈ సప్లిమెంటరీ వాడిన తర్వాత హండ్రెడ్కి వచ్చింది, నార్మల్ వచ్చింది. ఇప్పుడు నేను మెడిసిన్ ఏ మెడిసిన్ వాడడం లేదండి. ఈ మెడిసిన్ తోటి బాగా షుగర్ అంతా నార్మల్ అయిపోయింది. అందరు దీన్ని వాడాలని కోరుకుంటున్నాను.
Thank you thank you sir. అంటే మీ యొక్క అనుభవం అనేది ఇది ఎవరైనా వాడుకోవచ్చు. సో ఎలాంటి ఇబ్బంది లేకుండా, సైడ్ ఎఫెక్ట్ లేకుండా కూడా దీన్ని ఫుడ్ సప్లిమెంట్ వాడుకోవచ్చు కదండి.
ఆ, అవును, తప్పకుండా వాడాలి అందరూ.
Okay, right sir, thank you.